అందరికీ శుభోదయం అండి. ఈ రోజున ఈ పెద్ద ఉసిరికాయలతో ఉసిరికాయ తొక్కు పచ్చడి చేయటం జరిగింది. ఈ పెద్ద ఉసిరికాయలు చక్కగా కడిగి ఒక పొడి బట్ట మీద తడి లేకుండా ఆరబెట్టేసేయాలండి. ఆ తర్వాత ఈ పెద్ద ఉసిరికాయలు నేను ఒక ఇరవై ఐదు తీసుకున్నాను అనమాట. ఆ ఇరవై ఐదు ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. తరిగితే నాకు ఆ పళ్ళె నిండా వచ్చినాయి అన్నమాట ముక్కలు. ఈ ముక్కల్లో ఉప్పు పసుపు కలిపి ఒక రాత్రి మొత్తం చక్కగా నా ఊరనివ్వాలి. అంటే ఇప్పుడు ఈ గిన్నెలో ఇలా ఉప్పు పసుపు కలిపి ఒక మూత పెట్టేసి ఒక రాత్రి అంతా ఊరనివ్వాలన్నమాట. దానిలో కొంచెం రసం వస్తుంది, కొంచెం మెత్తబడ్డట్టు అవుతాయి. ఇప్పుడు ఈ ప మళ్ళీ పొద్దున లేచిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ ముక్కలు చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసిన మిశ్రమం ఇట్లా వస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇది ఉప్పు పసుపు వేసిన ఒక రాత్రి నానబెట్టిన అంటే ఊరబెట్టిన ఉసిరికాయ పేస్ట్ అన్నమాట. అది గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా చేసేయకూడదండి, చక్కగా ఆ ముక్క అక్కడక్కడ తగులుతున్నట్టుగా ఉండాలన్నమాట. సరే, ఆ మిశ్రమం పక్కన పెట్టుకుని ఒక బాండీలో నూనె వేసుకుని, దీనికి శనగ నూనె అయినా వాడచ్చండి, నువ్వుల నూనె అయినా వాడచ్చు. నేను నువ్వుల నూనె వాడుతున్నాను. ఒక కప్పు మెంతులు, ఒక కప్పు ఆవాలు చక్కగా అవి సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా అన్నీ చక్కగా తిరగమాత వేసుకుని వేయించుకున్న తర్వాత చివరిలో ఒక స్పూన్ ఇంగువ కూడా ఇందులోనే వేసుకోవాలి. అంటే తిరగమాత మూడొంతులు వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేస్తే ఎండుమిరపకాయలు మరీ మాడిపోయినట్టు అవ్వండి, అంటే నల్లగా అయిపోతాయి కదా. అలాంటప్పుడు కూడా చాలా ఆ టేస్ట్ తేడా వస్తుందన్నమాట. అందువల్ల మూడొంతులు తిరగమాత వేగిపోయిన తర్వాత నేను ఇలా వేస్తాను. అవి చక్కగా వేగి చాలా బాగుంటాయి ఎండుమిరపకాయలు. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. చివరిలో ఇంగు వేయాలి. ఇంగు వేసి ఇది కాస్త చల్లారిన తర్వాత ఇది ఈ మిశ్రమాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ తిరగమాతను కూడా ఈ గ్రైండ్ చేసిన కారం ఆ పచ్చడిలో కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే తొక్కు పచ్చడి, ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీగా తినడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కూడా నూనెలో వేగి సువాసనగా చాలా బాగుంటుందండి. అందుకని ఒక మూడొంతులు ఎండుమిరపకాయలు, ఒక వంతు పచ్చిమిరపకాయలు వేస్తామన్నమాట. ఇప్పుడు ఈ కారం మిశ్రమాన్ని మొత్తం ఈ పచ్చడిలో కలిపేసి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఈ బాండీలో బ్యాలెన్స్ ఉన్న నూనె, కొంచెం తిరగమాత, తర్వాత కొంచెం పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేయించినవి అన్నీ కూడా పైన ఈ నూనెతో పాటు పోసేస్తాం అన్నమాట. పోస్తే చాలా ఘుమఘుమలాడే ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ టు ఈట్ అన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా చేసుకుని తప్పకుండా తినండి. Very rich in C vitamin అండి ఉసిరికాయ, అమృత ఫలం అంటారు. మన ఆరోగ్యం, డైజెస్టింగ్ సిస్టమ్ మంచిగా ఉండాలి అంటే ఈ ఉసిరికాయ అనేది ప్రతిరోజు ఒక్క ఆదివారం తప్ప అన్ని రోజులు కూడా మొదటి ముద్దలో ఉసిరికాయ అనేది తింటే అది అమృతంగా పనిచేస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. అది నిజంగా కూడా ఆరోగ్యాన్ని చాలా బాగా మనం పెట్టుకునేలాగా చేస్తుందండి. అందువల్ల చక్కటి ఆర్గానిక్ కాయలు, చెట్టు కాయలు మీకు దొరికితే ఈ విధంగా చేసుకుని మీరు కూడా రుచికరమైన ఉసిరికాయ తొక్కు పచ్చడితో భోజనం చేయండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.